కూతురును అనుమానిస్తున్నాడంటూ అల్లుడిని కత్తితో పొడిచి హత్య చేసిన ఘటన మానుకోట జిల్లా కేసముద్రం మండలం ధర్మరాత తండాలో చోటు చేసుకుంది. మహారాష్ట్రలోని బలార్షాకు చెందిన లూనావత్ బాలతో కేసముద్రం మండలం ధర్మారం తండాకు చెందిన బానోత్ వీరన్న కైలా కూతురు మౌనికతో తొమ్మిదేళ్ల కింద వివాహం జరిగింది. వీరికి ఇద్దరు పిల్లలున్నారు. జీవనోపాధి కోసం కుటుంబంతో పాటు హైదరాబాద్ వెళ్లిన బాల లింగంపల్లిలో వాటర్ మ్యాన్గా పనిచేస్తున్నాడు. భార్య మౌనికను అనుమానిస్తుండటంతో వారి మధ్య కొన్ని రోజులుగా ఘర్షణ జరుగుతుంది. మూడు రోజుల కిందట మౌనిక తన తల్లిగారి ఇంటికి వచ్చింది. అయితే తనకు చెప్పకుండా వచ్చిందని ఆమెను తీసుకెళ్లేందుకు బాల తండాకు చేరుకోవడంతో దంపతుల మధ్య మళ్లీ గొడవ జరిగింది. తన కూతురిని అనుమానిస్తున్నాడని సహించని అత్త మామ ఎలాగైనా అతన్ని వదిలించుకోవాలనుకున్నారు. అత్త కైలా, భార్య మౌనిక అతని కళ్ళలో కారం చల్లగా మామ వీరన్న కత్తితో పొడిచాడు. దీంతో బాల తీవ్ర రక్తస్రావంతో పడిపోయాడు. స్థానికులు అంబులెన్స్లో ఏరియా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తుండగా మృతి చెందాడు. ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. రైట్గా దీనికి సంబంధించి డీటెయిల్స్ చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్.
అనిల్, ఏదైతే మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం అన్నారం శివారు ధర్మతండలో నిన్న రాత్రి సొంత అల్లుడిని వారు పొడిచి చంపడం జరిగింది. మామ ఏదైతే ఇటు మహారాష్ట్రకు చెందిన లూనావత్ బాల ముప్పై ఐదు సంవత్సరాలు, ఈ మహబూబాబాద్ జిల్లాకు చెందిన ధర్మారం తండాకు చెందిన బానోత్ వీరన్న కైల దంపతుల కుమార్తె మౌనికతో వివాహం జరిగింది. వీరు ప్రస్తుతం హైదరాబాద్ లో నివాసం ఉంటున్నారు. వారికి ఇద్దరు కుమారులు కూడా ఉన్నారు. నిత్యము భార్యను పలు అనుమానిస్తున్నాడు, భార్యను అనుమానించి తాగి వచ్చి వేధిస్తున్నాడు అని చెప్పేసి వారి భార్య భర్తలకి గొడవ జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఒకరోజు ఇదే ఇదే విధంగా భార్య భర్తలకి బాగా గొడవ జరగడంతో తను తన పిల్లల్ని హైదరాబాద్ లో వదిలేసి అమ్మగారి ఇంటికి ఇటు మన కేసముద్రం మండలంలోని ధర్మారం తండాకు రావడం జరిగింది. ఇటు నిన్న రాత్రి తొమ్మిదింటికి భార్యని తీసుకొని వెళ్ళడానికని ఈ బాల అనే వ్యక్తి తన మామగారి ఇంటికి రావడం జరిగింది. ఆ వచ్చిన వ్యక్తితో కొంత వాగ్వాదం జరిగింది. అక్కడ జరిగిన సందర్భంలో ఇటు మా కూతుర్ని బా నిత్యం వేధిస్తున్నాడు అని చెప్పేసి ఇటు వీరన్న కైల ఇద్దరు భార్య భర్తలు ప్లస్ కూతురు ముగ్గురు కలిసి ఆ తనను బాల కళ్ళలో కారం చల్లి కత్తితో పొడవడంతో అతను అతను భారీగా గాయాలయ్యాయి.
Right
వెంటనే అత్యవసర చికిత్స కోసం మహబూబాబాద్ ఆసుపత్రి తీసుకెళ్తే తను మృతి చెందడం జరిగింది అని.
right Chandrasekhar, thank you.